Hello అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మా ఇంట్లో వినాయక చవితి సందడి అయితే మొదలైపోయిందండి. ఇప్పుడైతే నేను మార్కెట్కి వెళ్తున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను బియ్యం ఆరబెట్టుకున్నాము. కుడుముడు కుడుములు ఉండ్రాలు అవి చేయాలి కదా, వాటి కోసము బియ్యం మరపెట్టించాలని వీటిని కడిగి ఆరబోసాము. అలాగే బంతిపూలు మార్నింగ్ తెచ్చుకొని వీటిని కావాల్సినవి గుచ్చుకున్నాము. అండ్ మిగతావి అక్కడ ఉన్నాయి, కొంచెం డెకరేషన్కి వాటికి వాడుకోవాలని పెట్టాము. ఇంట్లో అయితే చిన్న చిన్న పనులు అయిపోయినాయండి. ఇప్పుడైతే బయటికి వెళ్ళి దేవుడు బొమ్మ, పత్ర అవన్నీ తీసుకోవాలి. గుంటూరు మార్కెట్ ఎలా ఉంటుంది, ఈ పండగల సీజన్లో హడావుడి ఎలా ఉంటుంది, అలాగే మా వీధిలో వినాయకుడిని ఎలాగ పెట్టారు, వాటి డెకరేషన్ ఏంటి, మా వీధిలో జరిగే ఈ హడావుడి మొత్తం కూడా చూపిస్తాను. వెళ్దాం పదండి. వెళ్దామా?
Okay,
let's go.
Bye.
మా ఇంటి దగ్గర వినాయకుడిని ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ అనమాట పెట్టడము. ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా పెడుతున్నారు. అండ్ డెకరేషన్ అదంతా కూడా చేశారనమాట. దేవుడు బొమ్మను కూడా తెచ్చారు, కానీ అప్పుడే మనకి ఓపెన్ చేయరు కదా ఫేస్ అది. సో ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా లైన్, ఆ వీధిలో చివరిన పెట్టారనమాట. అంటే స్టార్టింగ్ అనమాట అది. సో రైట్ సైడ్ ఫస్ట్ అనమాట అక్కడ. అక్కడ నుంచి ఈ వీధి మొత్తం కూడా మనకి ఫుల్గా లైటింగ్ పెట్టారు. మా వీధిలో అంటే మా లైన్లో మూడు బొమ్మలు పెట్టారనమాట. రెండు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, రెండిట్లో రెండు బొమ్మలు పెట్టారు. అలాగే వీధిలో ఒకటి, మూడు బొమ్మలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి మా వినాయకుడిని పెట్టారు కదా, స్టార్టింగ్ లో ఇట్లాగా బ్యానర్ పెట్టారనమాట. ఈ బ్యానర్ మీద ఎప్పుడు మనకి లడ్డు వేలం పాట, అలాగే ఎప్పుడు అన్నదానము, ఆ ఊరేగింపు ఎప్పుడు, నిమజ్జనం ఎప్పుడు, ఇదంతా కూడా అట్లాగా బ్యానర్ లో వేసి పెట్టారు. ఆ బ్యానర్ చూసినప్పుడే మనకి ఒకలాంటి ఎగ్జైట్మెంట్ అండ్ ఆ ఫెస్టివల్ వైబ్ అంతా కూడా వచ్చేస్తుంది కదా. ఇంకా అక్కడి నుంచి మేమైతే మార్కెట్కి వచ్చామండి. మార్కెట్లో అసలు చెప్పటానికి వీలు లేదు, ఎందుకంటే అంత రష్ ఉందన్నమాట. వర్షాలు పడుతున్నాయి కదా, పెద్దగా జనమేమి ఉండరేమో అనుకుని వెళ్తే బీభత్సంగా ఉన్నారనమాట. ఇంకా స్టార్టింగ్ నుంచి ఇంకా పూలు, ఆకులు ఇలా రకరకాలుగా అమ్ముతున్నారు. ఫస్ట్లో అక్కడ పూలు చూసాము, కలర్స్ కలర్స్గా ఉన్నాయి, అన్ని రకాల పూలను పెట్టి పెట్టారు. డెకరేషన్ అట్లా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. కాకపోతే అవి కొంచెం వాడిపోయినాయి, అందుకే మేము తీసుకోలేదు. ఇంకా వచ్చే దారిలో షాపింగ్ మాల్స్లో అలాగే షోరూమ్స్లో అన్నిట్లో కూడా దేవుడు బొమ్మలు పెట్టారు, అంటే వినాయకుని బొమ్మలు పెట్టారనమాట.
ఇంకా అవన్నీ నెమ్మదిగా చూసుకుంటూ వచ్చాము. ఈసారి వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి, తుఫాను ఉందని కూడా అంటున్నారు. పెద్దగా ఎవరు బొమ్మలు పెట్టర్లే, ఎవరు వినాయకుడిని పెట్టరు అనుకున్నాం. కానీ ఈ సంవత్సరమే ఇంకా ఎక్కువగా అనిపించినాయి అనమాట, ఎక్కువ కనిపించాయి. ఇదిగోండి ఇంకా మార్కెట్కి వచ్చాము, రకరకాల బొమ్మలు చూస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన బొమ్మలే. మట్టి బొమ్మలు కూడా చూస్తున్నాం, కానీ మార్కెట్ లో చాలా తక్కువగా పెట్టారండి మట్టి బొమ్మలు. ఎవరు మట్టి బొమ్మలు కొనట్లేదేమో అనిపిస్తుంది. ఆ, చాలా తక్కువ చోట్ల ఇదిగోండి ఇట్లాగా మట్టి బొమ్మలు ఉన్నాయి. ఇట్లాగ ఒకటి రెండు బండులు మాత్రమే మట్టి బొమ్మలు, కానీ మిగతావన్నీ ఈ కలర్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో కూడిన బొమ్మలే. ఇట్లాగా బ్లాకిష్ కలర్ లో కనిపిస్తున్నాయి చూడండి, సిమెంట్ కలర్ లో, అవి మట్టి బొమ్మలు అంటున్నారు. కానీ లాస్ట్ టైం ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా మేము అది మట్టి బొమ్మ ఏమో అనుకొని తెచ్చుకున్నాం. కానీ నీళ్ళల్లో వేస్తే సంవత్సరం దాకా, నెక్స్ట్ ఇయర్ దాకా ఆ బొమ్మ అలాగే ఉంది కుండీలో వేస్తే. సో అది కూడా మట్టి బొమ్మ కాదు, అది కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసి కలరింగ్ అట్లా ఉందన్నమాట. సరే ఇంకా బొమ్మను తీసుకున్నాం అనమాట. చూసి మేము కూడా ఈసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో కూడినదే తీసుకున్నాము. ఎందుకంటే మట్టి బొమ్మల చాయిస్ చాలా తక్కువ ఉన్నాయి, ఉన్న చోట మొహము అవన్నీ కలగా అనిపించలేదన్నమాట. సో మేము కూడా ఒక బొమ్మను తీసుకొని ఇంకా పత్ర, అలాగే ఆకులు, అరటి డొప్పలు ఇవన్నీ తీసుకోవాలి కదా, వీటి దగ్గర ఉన్నామన్నమాట. ఈ సంవత్సరం రేట్లు ఎక్కువ పెట్టేస్తారేమో అనిపించింది, కానీ అన్నీ చాలా తక్కువగా తక్కువ రేట్లలో అన్నీ ఇట్లా దొరికినాయి అనమాట. పర్లేదు. ఇదిగోండి ఇంకా మేము షాపింగ్ అంతా చేసి కావాల్సినవన్నీ తీసుకున్నాం అనమాట. ఆకులు, అదే అరిటాకులు, అలాగే ఇవి ఇవి ఒక రకమైన ఆకులు అనమాట. లైట్ వెయిట్ ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయి కదా. ఈసారి మార్కెట్లో ఇవి కూడా ఎక్కువ పెట్టారు, ఎప్పుడు మేము చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాము. మా తమ్ మా అబ్బాయి చూడండి, <laughs> మా అబ్బాయి కూడా పట్టుకొని ఉన్నాడు అనమాట. వాడు ఏమి అడగలేదు, కానీ ఈ ఒక్క గొడుగు నేను పట్టుకుంటా మమ్మీ అంటున్నాడు. మమ్మీ ఏంటి ఒక్కటే కొన్నావు, రెండు కొనాలి కదా, తమ్ముడికి ఒకటి నాకు ఒకటి అంటున్నాడు. ఇది మీరు ఆడుకోవటానికి కాదు దేవుడికి అని చెప్పా అనమాట. ఇదిగోండి ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఇంటికి వచ్చాము. ఒక పక్కన వర్షము, ట్రాఫిక్, ఫుల్ జనము. ఈ జనం మధ్యలో ఇప్పుడు అసలు తిరగటం మంచిదా కాదా అనుకుంటూ ఫాస్ట్ గా వచ్చేసామన్నమాట. ఎక్కువ టైం ఆ క్రౌడ్ లో ఇలాంటి క్లైమేట్ లో ఎక్కువసేపు ఉండకూడదు అన్నట్టుగా ఇంకా మేము వెంటనే రిటర్న్ వచ్చేసాము. ఇదిగోండి ఇంకా వచ్చేటప్పుడు అంటే లోపలికి తెచ్చేటప్పుడు ఇట్లాగా హారతి ఇచ్చి తెస్తామన్నమాట. ప్రతి సంవత్సరం కూడా అంతే, బొమ్మని ముందు రోజే తెచ్చుకుంటాము. పొద్దున్నే లేచి బయటికి వెళ్ళి ఈ డెకరేషన్ ఇదంతా అస్సలు అవే పనే కాదు. పిల్లలు అంటే పిల్లలు పుట్టక ముందు ఒకసారి వినాయక చవితి చేసుకున్నాము. అప్పుడే అసలు మాకు టైం సరిపోలేదన్నమాట పొద్దున్నే వెళ్ళి తీసుకొని రావటానికి. పిల్లలు ఉన్నాక ఇంకా పొద్దున్నే లేచి చేసుకోవటం అంటే అసలు మాటలో చెప్పినంత ఈజీ కాదు. అందుకే ముందు రోజే కొంచెం మామిడాకులు అవన్నీ కట్టేసుకోవాలి కదా, ఇంకా అందుకే ముందు రోజే ఎట్లాగో మార్కెట్కి వెళ్తున్నాం కదా అనేసి ఇంకా బొమ్మను అవన్నీ కూడా మేము ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇట్లాగ ముందు రోజే తెచ్చుకుంటున్నాము. తెచ్చుకొని ఇట్లాగా హారతి ఇచ్చి పూజ గదిలో
మహారాజ్కి జై.
ఫస్ట్ బొట్టు పెట్టు. బిషు ముందుకు రా.
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి
బావు బిషులు.
అబ్బో జై
జై గణేష్ మహారాజ్ కి. మాకు కూడా పెట్టు పని. జై గణేష్ మహారాజ్ కి.
ఆగాగు.
చాలే. జై జై గణేష్ మహారాజ్ కి. జై గణేష్ మహారాజ్ కి.
బిషు బా
పది చేతులు దేవుడిది మామ.
జై
హారతి మా మూడు సార్లు పని అయితే వెనకలే. జై గణేష్ మహారాజ్ కి. పట్టుకో పని. జై గణేష్ మహారాజ్ కి.
బిషు దా నువ్వు కూడా
విషుదా.
బిషు పట్టుకో పో.
జై గణేష్ మహారాజ్ కి.
దా ఇట్రా.
అదిగో ప్లేట్ పట్టుకో.
ఇక్కడ పట్టుకో.
అదిగో డాడీని పట్టుకో.
జై గణేష్ మహారాజ్ కి.
జై జై.
జై గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆగండి ఆగండి, ఇటు చూడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇది ఇస్తే
జై బోలో గణేష్ మహారాజ్.
లక్ష్మీదేవి ఎదురుగానే పెట్టండి.
అక్కడ అది బెల్లం తీసి అటు పెట్టు. ఒరేయ్.
మామిడాకులు ఇవన్నీ తెచ్చుకున్నాం కదండి. ముందు రోజే నేను కడుతున్నాను అనమాట. కట్టేటప్పుడు ఒకటే గాలి వర్షము, అసలు ఉంటాయా ఉండవా అన్న డౌట్తోనే ఈ తోరణాలన్నీ కట్టానమాట. సరే ఉంటే ఉన్నాయి, ఒకవేళ ఏదన్నా ఊడిపోతే మళ్ళీ మార్నింగ్ కట్టుకోవచ్చు అనుకున్నాం. కానీ నైట్ మట్టుకే ఆ గాలి అట్లా వీచింది. కానీ మిడ్ నైట్కి ఆగిపోయినట్టుంది. అండ్ తర్వాత నార్మల్గానే ఉంది. పొద్దున్న లేచి చూస్తే మనం ఎట్లా పెట్టామో అట్లా కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ముందు అయితే గుమ్మాన్ని రెడీ చేసేసామన్నమాట. ముందుగానే మనం పూలు అవన్నీ గుచ్చుకున్నాం కదా, పూలను అవి పెట్టేసి సైడ్ ఏమో ఇట్లాగా ఆకుల్ని తెచ్చుకున్నాం కదా వాటిని పెట్టేశాను. అలాగే మామిడాకులు ఇవన్నీ కూడా పెట్టేశాను. ఇక్కడ చూడటానికి చాలా సింపుల్గా ఉన్నా కానీ ఇవన్నీ చేయాలి అంటే పిల్లలతో కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇదిగోండి మీకు చెప్పాను కదా బాగా గాలి వస్తుంది అని, చాలా గట్టిగా కట్టాను అనమాట కట్టేటప్పుడే. ఇంకా నైట్ ఇంత వరకు బయట వరకు మొత్తం రెడీ చేసేసుకొని ఇంట్లో అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా చక్కగా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా పొద్దున్న లేవటం లేవటంతోనే పనితో లేస్తాం కదా. సో ఇదిగోండి పొద్దున్న క్లైమేట్ చూసారా, కొంచెం మబ్బులు పడుతుంది. అలాగే కొంచెం నార్మల్గా క్లైమేట్ ఓకే ఓకేగా ఉందనమాట. ఇంకా చెట్లకైతే ఇట్లాగా గన్నేరు పూలు చాలా ఉన్నాయన్నమాట. మేము యాక్చువల్గా మార్కెట్కి వెళ్ళి దేవుడికి పూలు అవన్నీ తెచ్చాము, అలాగే కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నాము. కానీ స్వామివారి మెల్లో వేయటానికి మల్లెపూలు, సన్నజాజులు ఇదేదన్నా మాల ఉంటే బాగుంటుంది. బట్ మేము అవి తేవటం మర్చిపోయామన్నమాట.
ఇంకందుకే ఆ పూలతో మాలను కట్టి వేయాలి. నేనైతే ముందుగా రెడీ అయిపోయానండి. సో, చక్కగా రెడీ అయిపోయి ఇంకా పూజ దగ్గర అయితే మొదలు పెట్టాలి. పిల్లల్ని రెడీ చేసి, నేను రెడీ అయ్యి, ఇంట్లో పనులు, వంట ఇవన్నీ అవ్వాలి అంటే తొమ్మిదింటికి మొదలు పెడితే ఇంకా ఎన్నింటికి పూర్తయింది పూజ ఒకసారి గెస్ చేయండి. నేను వీడియోలో కూడా చెప్తాను. ఇదిగోండి పిల్లలైతే ఇట్లా రెడీ అయ్యారనమాట. అస్సలు చెప్పాలంటే ఒక్క ఫోటో కాదు కదా, ఒక్క వీడియో కూడా వాళ్ళని నేను షూట్ చేయలేకపోయాను. అంత హడావుడిలో ఉన్నామన్నమాట. ఇదిగోండి పొద్దున్నే చూసారా ఇట్లాగుందనమాట గుమ్మము. గడపలకి పూజించి, గుమ్మాలకి పూలు వేసి, మామిడి తోరణాలు కట్టి, అట్లా ముగ్గులు వేసుకొని ఇవన్నీ చేస్తే ఇంకా పండగ వాతావరణం ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు, ఎంత బాగుంటుందో. ఆ కట్టిన రోజు అదే ఇట్లాగా డెకరేషన్ చేసినప్పుడు ఆ రోజంతా కూడా ఇట్లాగా చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి ముగ్గులు అవన్నీ కూడా పొద్దున్నే లేచిన తర్వాతే వేశాను. ముందు రోజు వేయాలి అంటే కుదరలేదనమాట. అంటే వర్షాలు ఇట్లాగ పడుతున్నాయి కదా, ఎందుకు వేయటము, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ రేపొద్దున పని ఉంటుంది అన్నట్టుగా సరే అని నేను పొద్దున్నే లేచి క్లీన్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇదిగోండి నేను పూజ దగ్గర ఇవన్నీ చేస్తూ ఉంటే అత్తయ్య అయితే వంటలు చేస్తున్నారనమాట. ఒకళ్ళు వంట దగ్గర ఒకళ్ళు పూజ దగ్గర పిల్లల్ని చూసుకుంటే ఈజీగా ఉంటుంది, కానీ అన్నీ ఒకలే చేయాలి అంటే ఎంత కష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంకా వంటగదిలో పనులన్నీ అవుతున్నాయి అనమాట. వంట చాలా సింపుల్గా చేసేద్దాము అని అనుకుంటే మనసు ఒప్పుకోదండి. కుడుములు చేయలేదు, ఉండ్రాలు చేయలేదు, అయ్యో గారెలేలేదే, ఇట్లాగా ఏదో సెంటిమెంట్, అది చేయకపోతే పాపమేమో అన్నంత రీతితో అనే అనే మైండ్ సెట్ లో మనం పెరిగిపోతున్నాము.
మన అమ్మ
వాళ్ళ చిన్నతనంలో వాళ్ళు పండగలప్పుడు ఇన్ని రకాల ప్రసాదాలు ఇన్ని చేయాలి, ఇట్లాగే పూజ చేయాలి అనేది అస్సలు ఉండేది కాదంట. వాళ్ళు ఒక్క పొ ఏ పండగైనా సరే పొంగల్ పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళంట. సో ఇప్పట్లో మనం పెట్టుకునే ఈ సెంటిమెంట్సే కానీ ఇంతకు ముందు మాత్రం చక్కగా ఒక ప్రసాదం చేసుకొని దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకునే వాళ్ళు. ఇదిగోండి నేనైతే పందిరినైతే రెడీ చేస్తున్నాను అనమాట. పందిరి వేయడానికి ఇట్లాగా పాలవెల్లిని మన పూజ గదికి ఉన్న డోర్స్ని సపోర్ట్ తీసుకొని పాలవెల్లి అయితే కట్టేశాను. ఇంకా దానిపైన డెకరేషన్ అండ్ కింద దేవుణ్ణి ప్రతిష్ఠించడం ఇవన్నీ చేయాలి. సో నెమ్మదిగా చేస్తున్నాము, ఎందుకంటే కొంచెం లేట్ అయినా పర్లేదు, వినాయకుడిని పూజ అంటే లేటే అవుతుంది, పిల్లలతో హడావుడిగా కాకుండా నిదానంగా ప్రశాంతంగా చేసుకుందాంలే అనేసి మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఎందుకంటే ఆబ్వియస్లీ మనకి వినాయక చవితి అంటే పెద్ద పండుగ కాబట్టి అందరికీ హాలిడే ఇస్తారు. ఇదిగోండి నేనైతే పాలవెల్లికి కట్టడానికి ఇట్లాగా షిమ్మర్ ఊల్ అనమాట. ఇది కొంచెం డెకరేషన్కి వాటికి వాడతారు. దాన్ని ఇంతకుముందు ఎప్పుడో తెచ్చుకున్నాను, టెన్ మీటర్స్ ఎయిటీ రూపీస్ ఏమో అంతే అనమాట. అప్పటి నుంచి దీన్ని వాడుతూనే ఉన్నాను అనమాట. సో ఇంకా వాటికి ఇట్లాగా దేవుడికి కట్టాల్సిన కాయలు అలాగే పూలు పాలవెల్లి డెకరేషన్ కోసం ఇట్లాగా కట్టుకున్నాను. సో వీటిని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడతానమాట. ఆ క్లాత్ని పడేయకుండా మనం డెకరేషన్ అదంతా అయిపోతుంది కదా, దాన్ని తీసేటప్పుడు వాటి నుంచి విడి విడిగా తీసేసి వాటిని దాచుతాను. అలాగే త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఆ చిన్న చిన్న పీసెస్ని మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో పాలవెల్లికి కింద పూలు కాయలు అన్నీ కట్టేసిన తర్వాత పైన మనము డెకరేషన్ కోసము ఇట్లాగా ఆ పత్ర ఉంటుంది కదా, తొమ్మిది రకాల ఆకులతో కూడిన పత్ర, దాన్ని ఇట్లాగా పైన మొత్తం కూడా స్ప్రెడ్ చేసి డెకరేట్ చేస్తున్నాను. మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. నేను పాలవెల్లి కట్టాను కదా, దానికి పూలు ఆకులు డెకరేషన్ పూలు అలాగే లైటింగ్ని ఇట్లాగా సెట్ చేశాను. ఇలాగా సెట్ చేసిన తర్వాత చూసారా ఎంత బాగుందో, చాలా నచ్చిద్ది అనమాట నాకు. నేను టూ ఇయర్స్ నుంచి నేనే చేస్తున్నాను డెకరేషన్ అండ్ నాకు ఈ డెకరేషన్ చాలా నచ్చింది. మా అత్తయ్య వాళ్ళు ఇంతకుముందు పాలవెల్లిని కట్టేవాళ్ళు కాదంట, కింద పీఠం వేసి దేవుణ్ణి డెకరేట్ చేసుకునేవాళ్ళు. సో నేను వచ్చినప్పటి నుంచి ఇట్లాగా పాలవెల్లిని కట్టి డెకరేషన్ చేస్తున్నాను, నాకు నచ్చుతుంది ఇట్లాగా. ఇదిగోండి స్వామివారిని ప్రతిష్ఠించడం కోసం నేను ఇక్కడ పీటను వేశాను. పీటకి పసుపు కుంకుమ రాసేసి ముగ్గును వేసి కింద కొంచెం హైట్గా ఉండటానికి స్వామివారికి కింద చిన్న పీట లాంటిది ఉంటే అది వేశాను. అలాగే మట్టి గణపతి కూడా ఉందన్నమాట. ఇది మా వీధిలో మా చుట్టాలు వాళ్ళు ఇస్తుంటే తీసుకున్నాము. అది ప్యూర్ మట్టి, అందుకే నేను ఇక్కడ మొత్తం పసుపుని రాసేసాను అనమాట. పసుపు గణపతి అయిపోయారు. ఇంకా దేవుణ్ణి ప్రతిష్ఠించిన తర్వాత మా అత్తయ్య ప్రసాదాలు చేయటం కూడా అయిపోయింది. ఇదిగోండి ఇంకా ప్రసాదాలు అయితే అన్నిటినీ ఒక ప్లేట్లో పెడుతున్నాను అనమాట. గారెలు, పూర్ణాలు, పులిహార, పొంగలి, వడపప్పు, పానకం, ఉండ్రాలు, కుడుములు, రవ్వలడ్లు, ఇట్లాగా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేశారనమాట అత్తయ్య.
చలిమిడి
ఇంకా వాటన్నిటిని ఇట్లా ఇట్లాగా ప్లేట్లో సర్దుతున్నాను. మా అబ్బాయిని చూశారు కదా, ఫెస్టివల్లో ఎంత క్యూట్గా ఎంత బాగున్నాడు. వాళ్ళు అట్లాగా ఆ రెండు డ్రెస్సులు వేసుకొని ఆ ఇద్దరు పిల్లలు అట్లాగా తిరుగుతూ ఆడుకుంటూ ఉంటే చాలా సందడిగా అనిపిస్తుంది. కానీ ఎంత గొడవండి బాబోయ్, అసలు భరించలేమన్నమాట. పిల్లలు కొంచెం పెద్ద అయితే తొందరగా పెద్ద అయిపోతే బాగుండు, వాళ్ళ గొడవ తగ్గుతుంది, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అనిపిస్తుంది.
ఉంది.
ముందుగా అయితే నేను తులసి చెట్టు దగ్గర పూజ చేస్తున్నాను.
ఇదిగోండి ఈ తులసి చెట్టు దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా లోపల పూజ చేయడానికైతే నేను మా వారు కూర్చున్నాము. ఇంకా అన్నీ సిద్ధం చేసుకొని నేనైతే ఫోన్లో, అంటే మనము డైరెక్ట్గా పంతులు గారిని పిలిచే పని లేకుండా మనకి ఫోన్లోనే అన్నీ ఉంటున్నాయి కాబట్టి నేనైతే ఫోన్లో పెట్టుకొని పూజ చేస్తున్నాను. నాకు forty to forty five minutes time పట్టిందనమాట.
స్కందపూర్వజాయ నమః, గణాధిపాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పుష్పాని పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పై పూజయామి.
ఇలాగ పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ ప్రారంభించే ముందుగానే ఇట్లాగా చేతికి కట్టుకునే తోరణాలు నేను దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి కొబ్బరికాయ కొట్టే హారతి ఇచ్చే ముందుగా మేమైతే ఇట్లాగా తోరణాలు కట్టుకుంటాము. నేను ముందుగా మా వారికి కట్టేశానండి, తర్వాత నేను కట్టించుకుంటున్నాను అనమాట. మేము పూజ చేసేటప్పుడు మా పెద్ద అబ్బాయి అయితే చక్కగా మా దగ్గరే కాసేపు అట్లాగా కూర్చున్నాడు. వాడి బుక్స్ పెట్టామా లేదా, వాడి బుక్స్కి బొట్టు పెట్టామా లేదా అని వాడు ముందు అట్లా ఉండి చూస్తూ ఉన్నాడనమాట. ఇదిగోండి పూజ మొత్తం చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం గణనాథుడు మా చేత చాలా బాగా పూజలు అందుకున్నారండి.
ఈ
మేము కూడా చాలా బాగా చేసుకున్నాము అనిపించింది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఎంత టైం అయిందో తెలుసా? నియర్లీ వన్ థర్టీ అయిపోయింది అనమాట. అంత టైం పట్టింది.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓ
కర్పూరానందమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం ఆచమనీయం సమర్పయామి. నీళ్లను వదలండి.
ఇంకా పూజ అయిపోయిందో లేదో ఇంకా మేమైతే భోజనం తినడానికి కూర్చున్నాము. ఈ రోజు మనము అరటి డొప్పలు తెచ్చుకున్నాం కదా, వాటికి ఉన్న ఆకుల్ని తీసుకొని ఇట్లాగా మేమైతే భోజనం తింటున్నాం అనమాట. ఒక రెండు అరటి డొప్పలు పక్కన ఉంచుకొని వాటి ఆకుల్ని అయితే తీసుకున్నాము. ఇదిగోండి మేము వంట చేసాం కదా, అయితే అన్ని వంటలు చేశారు కదా, వాటన్నిటిని అందరము ఇట్లాగా ప్లే ప్లేట్లో వడ్డించుకొని తింటున్నాము. ఇదిగోండి చూసారా, టైము వన్ థర్టీ అయిపోయింది అనమాట. సో ఇంకా కూర్చొని అందరికి ఫోన్లు చేసి విషెస్ చేసుకొని ఇంకా మేమైతే భోజనం తిన్నాము. దేవుడి దగ్గర ఉన్న ప్రసాదం మా వారు తెచ్చి అందరి ప్లేట్లు వడ్డిస్తున్నారనమాట. ఇంకా అందరం కూర్చొని సరదాగా అన్ని మాటలు చెప్పుకుంటూ భోజనం అయితే చేసామండి.
ఇట్లా
ఇలాగా పూజ చేయడం కొంచెం లేట్ అయిపోయేసరికల్లా బిశ్వ అయితే చక్కగా నిద్రపోతున్నాడు అనమాట. This is the correct time to eat అనిపించింది. పిల్లలు పనుకుంటేనే కదా ప్రశాంతంగా తినగలం.
సో, ఇంకా అన్నీ వడ్డించుకొని మావయ్య గారు, అత్తయ్య అండ్ నేను, మా వారు, పన్విత్ అందరం కూర్చొని భోజనం అయితే తింటున్నాము. సో, చూసారు కదండీ! ఈ రోజుటి వీడియో ఏదైతే నేను ఇలా షూట్ చేసి అండ్ మీతో షేర్ చేసుకున్నాను ఈ సంవత్సరం ఆహ్, గణపతి పూజని.
మీకు కనుక.
ఈ రోజుటి వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేశారు అంటే నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు నేను అప్‌లోడ్ చేయగానే చూసేయొచ్చనమాట. సో, వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో, చూసారు కదండీ! ఈ రోజుటి వీడియోనైతే ఇలా షూట్ చేసి అండ్ మీతో షేర్ చేసినందుకు నాకు చాలా హ్యాపీ. అండ్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling. Take care and bye.